తొమ్మిదో ప్రశ్న.
ఆరు వందల
తొమ్మిదో ప్రశ్న. బ్రదర్ వందనములు. ఎర్ర సముద్రం పాయలైన ప్రదేశం గురించి చెప్పండి. బోనెల లక్ష్మణరావు గారు అడుగుతున్నారు.
ఇది ఎక్కడుంటుంది? నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఉంటుంది. ఉంటుంది
నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం.
చదువుది. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో వారు ఎక్కడికి వచ్చారనేది రాస్తాడు. నిర్గమకాండము చదువు మొదటి వచనం.
పద్నాలుగో అధ్యాయము. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి. మరియు యెహోవా మోషేతో ఎలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులు తిరిగి పిహహీరోతు ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోన్ ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము.
అది
దాని ఎదుటి సముద్రమునొద్ద వారు దిగవలెను.
ఆ సముద్రమే ఎర్ర సముద్రము. ఎర్ర సముద్రం అంటే నీరు ఎర్రగా ఉంటుందని కాదు, ఆ మట్టి ఆ ప్రాంతంలో ఎర్రగా ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళాను రెండు వేల పదహారులో ఇస్రాయేల్ దేశం వెళ్ళినప్పుడు ఆ ఎర్ర సముద్రాన్ని చూశాను. ఎర్ర సముద్రం దగ్గర ఎక్కడ ఎక్కడ ఎటు నుంచి దాటారో, ముందేమో ఐగుప్తుకి వెళ్ళిపోయాము. ఐగుప్తు నుంచి వస్తున్నాం వచ్చేవాళ్ళు అన్నమాట. ఐగుప్తు ఐగుప్తు నుంచి రావడం వల్ల ఐగుప్తుకి ఇస్రాయేల్కి మధ్యలో ఏముంటుంది?
ఎర్ర సముద్రం
ఎర్ర సముద్రం ఉంటుంది. ఇదిగో దాని గురించి చెప్ప, అది ఎక్కడ ఉంది అది అంతేనా?
అంతే.
కాబట్టి వాళ్ళు ఎర్ర సముద్రం దాటాలి.
దాటాలి, దాటాలి.
ఎర్ర సముద్రాన్ని ఎర్ర సముద్రం దాటాలి. దాటాలంటే అది ఎక్కడుంది? ఇదిగో ఎర్ర సముద్రం ఎక్కడుంది? ఇదిగో ఐగుప్తు దేశం. ఏ దేశం కనపడుతుందా?
ఐగిప్ట్ దేశం,
కనపడుతుంది కదా, ఐగుప్తు దేశం ఇది. ఇదిగో ఈజిప్ట్ ఇంగ్లీష్లో, ఇది ఈజిప్ట్, ఐగుప్తు దేశం. ఇది ఇక్కడున్నారు ఇస్రాయేలీలు. ఇక్కడ నుండి ఇలాగ వచ్చారు వాళ్ళు. ఎలాగొచ్చారు? ఇలాగొచ్చి ఇక్కడ దాటారు వాళ్ళు. ఇదిగో ఇది సీనాయి పర్వతం. ఇది ఎర్ర సముద్రం.
సీనాయి పర్వతం,
ఇది ఎర్ర సముద్రం రెండు పాయలు అవుతుంది ఇక్కడ. ఒకటి ఇలాగొస్తుంది, ఒకటి ఇలాగుంటుంది. దీనికి సూయజ్ కెనాల్ ఏంటి?
సూయజ్ కెనాల్
ఎక్కడి నుంచి? మధ్యధరా సముద్రం నుండి సూయజ్ కెనాల్ పద్దెనిమిది వందల
యాభై తొమ్మిది యాభై తొమ్మిది
యాభై అరవై అరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది వరకు టెన్ ఇయర్స్, పది సంవత్సరాలు తవ్వారు ఈ కాలువ.
తొమ్మిది
ఇది ఇది సూయజ్ కాలువ. ఇది ఇక్కడి నుంచి ఇదంతా ఎర్ర సముద్రం. ఇది సముద్రము, ఇది సూయజ్ కాలువ.
కెనాల్,
షిప్పులు వెళ్ళడానికి, ఓడలు వెళ్ళడానికి, వ్యాపారం కొరకు. ఇస్రాయేలీలు ఇది గోషెన్ దేశం. చెప్పండి, ఇది గోషెన్ దేశం ఉన్నారు వాళ్ళు.
గోషేను ప్రాంతం,
గోషెన్ దేశం చేంజ్ చేశారు వాళ్ళు. ఇలాగొచ్చి ఇక్కడ దాటే వచ్చి రాగానే ఇక్కడ ఏముంది? సీనాయి పర్వతము.
సీనాయి పర్వతం,
సీనాయి పర్వతం చూసాము మేము. ఇలాగొచ్చాం మేము కూడా. ఈ ఎర్ర సముద్రం కింద నుంచి ఎలా ఎలా మేము రావడానికి ఎర్ర సముద్రం కాబట్టి సూయజ్ కెనాల్ కింద సొరంగం తవ్వేశారు బస్సులు రానాకి. మేము బస్సుల్లో ఎలాగొచ్చాం? బస్సుల్లో Suez canal కింద ఏం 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 తవ్వారు?
that టన్నెల్ టన్నెల్.
సొరంగం తవ్వేశారు. కింద నుంచి బస్సులు వెళ్ళిపోతాయి, పైనుంచి నీరు వచ్చేస్తుంటుంది. ఇది సముద్రం, సముద్రం కింద తవ్వలేరు కదా.
అవును,
ఇశ్రాయేలు మాత్రం ఇది గోషెన్ దేశం. ఇది ఏ దేశము?
గోషేను దేశం,
ఎక్కడి నుంచి వాళ్ళు ఎలాగొచ్చి ఎర్ర సముద్రాన్ని ఇక్కడ దాటారు. వచ్చి ఓ దాటగానే ఉంది ఇక్కడ ఓరే హోరేబు కొండ, ఓరే అదే సీనాయి కొండ, సీనాయి పర్వతం.
హోరేబు పర్వతం
ఇక్కడ రెండు సంవత్సరాలు ఉన్నారు ఇక్కడ. అప్పుడు పది ఆజ్ఞలు దేవుడు ఇక్కడ, అప్పుడు మన మందసం కూడా ఇచ్చాడు ఇక్కడ.
ఇచ్చారు,
అప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ ఇలాగ వచ్చి ఇలాగ ఇంకంత తిరుక్కుంటా ఉన్నారు వాళ్ళు. జోర్డాన్ గేటాన్ని తిరుగుతూ మళ్ళీ వెనక్కి వచ్చి ముందుకు వచ్చి ముందుకు వచ్చారు. ఆఖరికి ఇస్రాయేల్ దేశానికి
చేరుకున్నారు.
ఇది ఎక్కడ? అదే ఇది నైల్ నది. ఎక్కడ? ఐగుప్తు దేశంలో. ఇక్కడ ఏముంది? ఇస్రాయేల్ స్థావరం ఏంటది? గోషెన్.
గోషేను,
గోషెన్ నుండి చూడండి ఇలా ఇక్కడ వచ్చి ఎలాగొచ్చి ఇక్కడ దాటారు వాళ్ళు. ఎక్కడ దాటారు? ఇలా దాటి ఇక్కడ సీనాయి పర్వతం ఉంది. ఏముంది?
సీనాయి పర్వతం,
ఇది అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఇస్రాయేల్ దేశానికి నెమ్మదిగా ఇదిగో గాజా అంటే ఇదిగో జప్ప,
గాజా, గొప్పే
యొప్పే, యొప్పే వాటరేవు ఇది గాజా వాటరేవు. ఇక్కడ ఇక్కడ ఉంది. ఇది ఇస్రాయేల్ దేశం. ఇది ఇక జెరూసలేం.
ఇజ్రాయెల్,
మ్యాప్లో చూపించాలండి, దగ్గర తీస్తున్నాను. ఇదిగో ఇక్కడ ఏంటిది? గోషెన్ దేశం. ఇస్రాయేల్ ఎక్కడున్నారు?
గోషేను
గోషెన్ ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళు ఎలాగొచ్చి ఇది ఎర్ర సముద్రం. ఇదిగో రెడ్ సీ. రెడ్ సీ అంటే నీళ్లు ఎర్రగా ఉంటాయని కాదు, ఈ ప్రాంతం అంతా ఎర్రగా ఉంటుంది మట్టి, అందుకని రెడ్ సీ అని పేరు వచ్చిందండి. ఇక రెడ్ సీ అన్నారు దీన్ని. ఇక్కడ దాటారు వాళ్ళు. ఎవరు?
ఇస్రాయేల్,
ఇస్రాయేల్. ఇది దాటి ఇలాగా రా దాటగానే ఇక్కడ హోరేబు కొండ, అదే
సీనాయి పర్వతం.
సీనాయి పర్వతం. ఇక్కడ రెండు సంవత్సరాలు ఉన్నారు. ఇక్కడే పది ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. ఇక్కడి నుంచి మళ్ళీ ఇశ్రాయేలు దేశానికి మొత్తం వాళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళ ప్రయాణంలో నలభై సంవత్సరాలు చేరారు. ఎక్కడికి? ఇదిగో గాజా, గాజా పక్కనే యెరూషలేము.
చెప్పే
ఇదిగో ఇది ఇశ్రాయేలు దేశం. ఇక్కడ రానాకి ఇక్కడి నుంచి ఇలాగా ఇక్కడ రానాకి నలభై సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు?
నలభై సంవత్సరాలు.
అదే ఇక్కడ ఇక్కడ ఉన్నారు. ఇదేంటిది? గోషెన్.
గోషెను
ఆ గోషెన్ నుంచి బయలుదేరారు. బయలుదేరి ఇలాగొచ్చి ఇక్కడ దాటే ఎర్ర సముద్రాన్ని. ఇదిగో సీనాయి, సీనాయి పర్వతం. ఇదిగో ఇదే హోరేబు కొండ. ఇక్కడే పదాజ్ఞల దేవుడు రెండు సంవత్సరాలు ఉన్నారు ఇక్కడ.
ఇచ్చారు.
ఇక్కడే మందసం తయారు చేశారు. అన్ని వస్తువులు తయారు చేసింది ఇక్కడే. వాళ్ళ యొక్క దేవుణ్ణి మహింపరచడానికి గంగాళము, పీట, చెంబు, మొత్తం ఏడు స్తంభాల ఏంటి
దీపవృక్షం,
దీపవృక్షం అన్నీ ఇక్కడ చేశారు. ప్లేట్లు, గ్లాసులు, చెంబులు దేవుని కొరకు, దేవుని పనికి. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఇశ్రాయేలు దేశానికి రావడానికి నలభై సంవత్సరాలు పట్టింది వారి అవిధేయత వల్ల. ఇక మ్యాప్లో చూపిస్తున్నాం. నేను వెళ్ళి చూసొచ్చాను, మళ్ళీ మ్యాప్లో కొన్నాను, అక్కడ చూపించాను, ఇక్కడ చూపించాను, అక్కడ చూపించాను అంటే అక్కడ అటు చూపించాను నువ్వు. ఇది ఇశ్రాయేలు గోషెను ఇలా వచ్చారు. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నాడిపించుము.
యమునకు ముందు నడచిన దైవమా, నాతో కూడా నుండి పించుమా.
ఆ పాట అక్కడదే. ఇక్కడతో ఎవరు వేశారు ప్రశ్న?
బోనె లక్ష్మణరావు గారు.
ఆయన బట్టి అందరూ తెలుసుకోవాలి.